హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఈ నెల ఎనిమిదవ తేదీ అంటే రేపు శుక్రవారం రోజు మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. ఆ రోజున అందరూ ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి శివనామ స్మరణలో గడపండి మిత్రులారా. మీకు మంచి అద్భుతాలు జరుగుతాయి మీ జీవితంలో.
shivarathri ప్రతి నెల వస్తుంది.
ప్లీజ్.
అమావాస్యకు ముందు వచ్చే చతుర్థ శని మాస శివరాత్రి అంటారు. సంవత్సరంలో పదకొండవ నెల అయిన మాఘమాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్దశిని మాత్రం మహాశివరాత్రిగా వ్యవహరిస్తారు. ఇందుకు ప్రధానంగా మూడు కారణాలున్నాయి. ఒకటి, అప్పటి వరకు ఒక రూపమే లేని మహాశివుడు లింగ రూపం ధరించి బ్రహ్మ విష్ణువుల ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ రోజే మహాశివరాత్రి. రెండు, లింగ రూపంలో నిర్గుణ పరబ్రహ్మ ఉన్న పరబ్రహ్మ పార్వతీదేవిని కళ్యాణం చేసుకుని సుగుణంగా దర్శనమిచ్చింది మహాశివరాత్రి రోజునే. మూడు, దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని మదిస్తుంటే మొదట హాలాహలం పుట్టింది. దానిని శివుడు తాగి లోకాలకు మేలు చేసింది మహాశివరాత్రి నాడు. అందుకే ఆ రోజున ఆయనను పూజించడం ఆచారం. కొండల మధ్య నిలబడి కో అని అరుస్తే ఎటువైపు నుంచో ఏమో మరి మళ్ళీ మనకు కో అని బదులిస్తుంది. ఇంతకీ ఆ బదులిచ్చింది ఎవరు? రుద్రుడు, అంటే శబ్దరూపుడైన శివుడు. ఆ మహాదేవుడు నిరంతరం శబ్దిస్తూ, రుద్రుడు అంటే శబ్దరూపుడైన శివుడు. ఆ మహాదేవుడు నిరంతరం శబ్దిస్తూ ఈ సృష్టి అందే వసించి ఉన్నాడంటుంది వేదం. అదిగో ఆయన చేస్తున్న శబ్దమే ఈ విశ్వంలో మొదటి స్పందన. చివురాకులు మెక్కిన కోయిల కూ అంటే మనం కూయని రెచ్చగొడితే ఆగకుండా కూకూలతో బదులిస్తూనే ఉంటుంది. అటువంటి ఆసక్తిని దానికి కలిగించిందెవరు? శక్తిని చూడనిదే ఆయన స్పందించడు అన్నారు ఆదిశంకరులు. కేవలం కాంతి స్వరూపిణిలోని శక్తి కేంద్రకం నుంచి తన శబ్దం స్పందనల ద్వారా ఈ సృష్టికి జీవశక్తిని ప్రాణశక్తిని విస్తరిస్తున్నవాడే శివుడు. ఒక వాక్కు మన నుంచి వెలువడుతుంది. ప్రాథమిక స్థాయిలో అదొక శబ్దమే. ఆ శబ్దం మనసు ద్వారా ప్రయాణిస్తూ ఒక అర్థాన్ని తాకగలిగితే జ్ఞానమనే వెలుగు మన అంతరంగంలోనే దర్శనమిస్తుంది. వాగర్ధావివ సంపృక్తౌ అని కాళిదాసు చెప్పినట్లు మన వాక్కు సరైన అర్థం దిశగా దూసుకెళ్ళాలి. పరమాణువంతగా ఉండి మన కంటికి ప్రస్తుతం కనిపించకుండా ఉన్న కాంతి వలయాన్ని విస్తరించాలి. దాంతోనే మనకు చీకట్లు తొలగిపోవాలి. అయితే పురాణ కాలంలో ఒకసారి అటువంటి వెలుగు ఏమాత్రమూ లేకుండా పోయింది. గాఢాంధకారం అలుముకుంది. అందువలనే తమకంటే ఉన్నతుడైన శివుడిని దర్శించలేకపోయారు బ్రహ్మ విష్ణువులు. తమలో తాము తగాదా పడ్డారు. వారి సమస్య పరిష్కారానికి ఆద్యంతాలు లేని అగ్నిలింగమై శివుడు వారి మధ్య ఆవిర్భవించాడు. అలా లింగోద్భవం జరిగిన రోజునే మహాశివరాత్రి అంటారు.
ఆకాశమే లింగమై భూమి దానికి వేదికై నిలిచింది. ఆ వేదిక శక్తి స్వరూపం. వేదిక మీద ఉన్న పిండమే శివుడు. ఈ సకల ప్రపంచ మహాప్రళయంలో శివలింగమందే లయమై తిరిగి అక్కడి నుంచే మళ్ళీ ఆవిర్భవిస్తున్నది. అక్కడే దేవతలందరూ కొలువుదీరి ఉన్నారు. అందుకే శివుడిని మాత్రమే కాకుండా వినాయకుడిని, గౌరిని, విష్ణువును, నారసింహుడిని ఇలా ఏ దేవతనైనా లింగ రూపంలో ఆరాధించవచ్చు. లింగమనే శబ్దానికి చిహ్నమనే అర్థం. లింగంలో ఆకారం కానీ రూపం కానీ కని ఉండదు, కనిపించదు కూడా. కానీ శివుడు కేవలం లింగరూపి కాడు. ఆయనకు సకల నిష్కల, సకల నిష్కల అనే మూడు రూపాలున్నాయి. ఈశాన మంత్రం ఆయనకు కిరీటం, తత్పురుష మంత్రం ముఖం, అఘోర మంత్రం హృదయం, వామదేవ మంత్రం గుహ్యభాగం, సద్యోజాత మంత్రం పాదాలు. ఆయన మంత్రమయుడు. ఆయన నిరాకార రూపం లింగంగా, సాకార రూపం పరమేశ్వరునిగా పురాణాలు చెప్పాయి. మన ఎదురుగా ఉన్న లింగానికి ఏ అవయవాలు లేకపోయినా ఐదు ముఖాలు, పది చేతులు, శుద్ధ స్ఫటిక వర్ణంతో ప్రకాశిస్తూ సర్వాభరణాలు, చిత్రవస్త్రాలు ధరించిన వానిగా పరమేశ్వరుణ్ణి ధ్యానం చేయాలి. ఇందులో ఓంకారాన్ని ముఖంగా, వాయ అనే అక్షరాల్ని రెండు చేతులుగా, షీ అనే అక్షరాన్ని నడుముగా, నమః అనే అక్షరాన్ని పాదాలుగా భావించి పంచాక్షిని జపించాలంటుంది లింగపురాణం. ఆకారం పరమేశ్వరుని శిరస్సు, ఆకారం లలాటం, ఇకారం కుడికన్ను, ఈకారం ఎడమ కన్ను, ఉకారం కుడి చెవి, ఊకారం ఎడమ చెవి, రుకారం కుడి చెక్కిలి, రూకారం ఎడమ చెక్కిలి, ఆలు ఆలూలు రెండు ముక్కుపుటాలు, ఏకారంపై పెదవి, ఐకారం ఈశ్వరుని కింద పెదవి, ఓంకారం పై పల్ల వరుస, దేవదేవుడైన శివునికి అం అహం అనేవి దవడలు. కవర్గలోని ఐదు అక్షరాలు ఐదు కుడి చేతులు కాగా, చవర్గలోని ఐదు అక్షరాలు ఐదు ఎడమ చేతులయ్యాయి. టవర్గంలో ఐదు, తావర్గంలో ఐదు వెరసి పది అక్షరాలు పాదాల వేళ్ళు. పకారం ఉదరం కాగా, ఫకారం కుడి పార్శ్వం, బకారం ఎడమ పార్శ్వం కాగా, భకారం భుజం. యోగీశ్వరుడు మహాదేవుడైన శంభుడికి హృదయం మకారం. సర్వవ్యాపకుడైన శివుని యకారం మొదలుకొని సకారం వరకు గల ఏడు అక్షరాలు ఏడు ధాతువులు. హకారం నాభి, క్షకారం ఘ్రాణేంద్రియమని శివమహాపురాణం చెబుతోంది. లింగాలలో సహజలింగాలు, మానుషలింగాలని రెండు విధాలు. సహజలింగాలు మళ్ళీ ఐదు రకాలున్నాయి. సహజంగా వెలసినవి స్వయంభువాలు, దేవతా ప్రతిష్టలు దైవికాలు, ఋషులు ప్రతిష్ఠించినవి అర్షములు.
అండాకృతి కలిగినవి గానాపత్యములు. నర్మదా నదిలో లభించేవి బాణములు. మనుషులు రూపొందించినవి మానుష్యలింగాలు. ఇవి మాత్రమే కాకుండా సమలింగం, వర్ధమానలింగం, శైవాదికలింగం, స్వస్తికలింగం, సర్వతోభద్రలింగం, సార్వదేశికలింగం, ధారాలింగం, ముఖలింగం వంటి అనేక లింగాలున్నాయి. లింగాలు ఎన్ని రకాలుగా ఉన్నా భావలింగానికి సాటి లేదు. అది యోగుల హృదయాలలో ఉంటుంది. బాహ్యమైన శివలింగార్చన ఎంతటి ఫలాన్నిస్తుందో మానసిక శివలింగార్చన కూడా అంతే ఫలాన్నిస్తుంది. ఉపాసకుడు తన హృదయంలో అగ్ని మండలాన్ని, దాని మీద సూర్యమండలాన్ని, దానిపైన చంద్రమండలాన్ని, ఈ మూడు మండలాలకు పైన ప్రకృతి పరమేశ్వరులు అర్ధనారీశ్వరులుగా కొలువై ఉన్నట్లు భావించాలి. మనసులోనే షోడశోపచారాలు చేయాలి. ఈ విధంగా చేసేవారు భస్మాన్ని, రుద్రాక్షల్ని తప్పనిసరిగా ధరించాలి. లింగధారణ గొప్ప శుభ ఫలితాలను ఇస్తుంది. ఎవరెవరు ఏ లింగాలను ధరించారో పండితారాధ్య చరిత్ర గొప్పగా వర్ణించింది. ఇంద్రనీలమణితో చేసిన లింగాన్ని ధరించినందువల్లే విష్ణువుకు విష్ణుత్వం వచ్చింది. బ్రహ్మత్వ సాధనకు చంద్రకాంత లింగాన్ని బ్రహ్మ ధరించాడు. మణిమయ లింగాన్ని ఇంద్రుడు, కాంచన లింగాన్ని కుబేరుడు ధరించి అర్చించారు. వెండి లింగాన్ని విశ్వదేవతలు, నారకూటలింగాన్ని వాయువు, కాంచలింగాన్ని ధరించిన వసువులు అభీష్ట సిద్ధులు పొందారు. అశ్విని దేవతలు పార్థివార్చనలు చేశారు. వరుణ దేవుడు స్ఫటికలింగాన్ని, అగ్నిదేవుడు అన్నమయ లింగాన్ని ధరించారు. దారులింగాన్ని నైరుతి, తామ్రలింగాన్ని సూర్యుడు ధరించారు. ముత్యపు లింగానికి చంద్రుడు మొక్కాడు. పగడలింగాన్ని నాగజాతి పట్టుకుంది. కృష్ణలింగాన్ని రాక్షసులు, సీసలింగాన్ని పిశాచగణాలు, గుహ్యులు మూడు లోహాలలో తయారైన లింగాన్ని మాతృకలు, సర్వలోహాలతో చేసిన లింగాలను ధరించారు. లక్ష్మీదేవి వృక్షలింగాన్ని పూజిస్తే సరస్వతి గరికతో శివుణ్ణి ఆరాధించింది. parvathi ఇష్టలింగాన్ని సేవించింది. ఋషులు మృణ్మయమైన పార్థివలింగాన్ని అర్చించారు. పరమేశ్వరుని క్షణకాలంలో పూజించాలంటే అప్పటికప్పుడు దొరికే ద్రవ్యాలతో లింగాన్ని తయారు చేసి పూజించి మరలా దాన్ని విడిచిపెట్టవచ్చు. om namah shivaya. hara hara mahadeva.
మీకు అందిస్తాను. సో అంతవరకు సెలవు. This is B V R Rao signing off.